ఇలాంటి గొప్ప భారత రాజ్యాంగ స్తంభ చిహ్నాన్ని, భారత రాజ్యాంగ విలువల్ని, భారత రాజ్యాంగ గొప్పతనాన్ని ప్రచారం చేసే, ప్రతిబింబించేటువంటి భారత రాజ్యాంగ స్తంభ చిహ్నం అనేది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో నవాబ్పేట రోడ్డుకుంది. తప్పకుండా ఈ సమాజంలో భారత రాజ్యాంగ ఫలాల వల్లనే ఇవాళ అట్టడుగు సమాజం మొత్తం కూడా ఈ సమాజంలో ఇంత గొప్పగా మనం వర్ధిల్లుతూ ఉన్నాం. కాబట్టి ఆ రాజ్యాంగంలో రాజ్యాంగం రాయడానికి తమ జీవితాలు త్యాగం చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు ఫులే, సాహు మహారాజు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు, ఇంతో ఎంతోమంది మహనీయుల స్ఫూర్తితోని వాళ్ళ రాజ్యాంగం కన్స్ట్రక్షన్ అయింది. ఆ యొక్క మహనీయుల సిద్ధాంతాన్ని కూడా ప్రతిబింబించడంతో పాటు భారత రాజ్యాంగాన్ని ముఖ్యంగా ప్రతిబింబించేటువంటి భారత రాజ్యాంగ స్తంభ చిహ్నాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకొని భవిష్యత్ తరాలకు, మన తరాలకు తప్పకుండా ఇది చూయించాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ భారత రాజ్యాంగ స్తంభ చిహ్నాన్ని మీరు వచ్చి దీన్ని తప్పకుండా మీరు దర్శించుకొని చూడాల్సి చూ చూసి ఎంతోమందికి కూడా ఈ రాజ్యాంగం యొక్క స్తంభ చిహ్నం గురించి చెప్పాల్సిందిగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ thank you.